నశించాలి ప్రభుత్వ నిరంతరం అమలు చేయాలి. క్యాడర్ ఫిక్సేషన్ వెంటనే అమలు చేయాలి. అందరికీ పే స్కేల్ వెంటనే
లాలి Serf ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి Serf ఉద్యోగులు వెంటనే అమలు చేయాలి. cm గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. cm గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి. పెంచాలి వివోఏలకు వేతనాలు వెంటనే అమలు చేయాలి. పే స్కేల్ వెంటనే అమలు చేయాలి. పే స్కేల్ వెంటనే న్యాయం చేయాలి. కరోనాలో చనిపోయిన ఉద్యోగ కుటుంబాలకు వెంటనే న్యాయం చేయాలి. కరోనాలో చనిపోయిన ఉద్యోగ కుటుంబాలకు. మిత్రులారా, అందరూ అట్లాగే పైకి లేచి మనం ర్యాలీగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు ఇలాగే వెళ్ళేసి
వాళ్ళ రాజ్యం కోసం వాళ్ళు చేశారే తప్ప మనందరినీ ఆదుకోవడానికి లేదు. నాయకులు కమ్ముకుంటున్నా కూడా మనకి పంచగా మనం చేసుకుంటే మనకు ఏదైనా పెన్షన్ ఉంటుందన్న ఉద్దేశంతో మనల్ని అట్లే కూడా కార్యక్రమం చేపట్టి కూడా మనకి మొదట ప్రకటించారు. అన్ని సంఘాలు కూడా వచ్చినాయి. అన్ని ఉపాధ్యాయ సంఘాలు అన్ని కూడా
వెనక మనిషికి చేయి చేయి గ్యాప్ ఉండాలి.
ఆటోకి
చేయి చేయి గ్యాప్ ఉండాలి.
కోరుతున్నాము.
అందరూ అర్థం చేసుకోండి. ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో గత ఏడు రోజుల నుంచి రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ప్రభుత్వం ఈ రోజు మాకు దాపురించింది. గత ఇరవై మూడు సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖలో Serf సంస్థల్లో హైలీ క్వాలిఫైడ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి మేము ఒక పక్క, రాష్ట్ర ప్రభుత్వం రకరకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్టు పక్క, నవరత్నాలు అనే పథకంతో మా శాఖలో ఉన్నటువంటి ఉద్యోగుల ద్వారా పేద ప్రజలకు అందిస్తూ ఉన్నాం ఒక పక్క. ఇంత శ్రమ మా మీద ఒత్తిడి పెట్టి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మా యొక్క సంక్షేమాన్ని ఎందుకు పట్టించుకోవటం లేదు? పక్క రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి పే స్కేల్ని మా ఉద్యోగులకు ఎందుకు అమలు చేయట్లేదు? ఇన్ని ఇరవై మూడు సంవత్సరాలు చేస్తున్నటువంటి మాకు రెగ్యులరైజేషన్ విషయము cm గారు ఇచ్చినటువంటి హామీని ఎందుకు అమలు చేయట్లేదు? కరోనాలో చనిపోయినటువంటి ఉద్యోగులకు యాభై లక్షల రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదు? చనిపోయినటువంటి ఉద్యోగం చేస్తూ సర్వీసులో చనిపోయినటువంటి ఉద్యోగులకు కారుణ్య నియామకం ఎందుకు చేయట్లేదు? అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి వివోఏలకు వేతనం ఎందుకు పెంచట్లేదు? ఇది న్యాయమైన డిమాండా కాదా? దయచేసి ప్రభుత్వాన్ని, ప్రజలను, మీడియా, మా మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ఈ ఉద్యమం ఈ ఉద్యమం మా న్యాయమైన డిమాండ్ల ఉద్యమం అనేది న్యాయంగా పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపకపోతే ఈ ఉద్యమాన్ని ఎంతకైనా తీసుకెళ్లే దానికోసం ఈ రోజు అర్ధనగ్నంగా ప్రభుత్వం మమ్మల్ని రోడ్డు మీద నుంచోబెట్టింది, అర్ధనగ్నంగా నుంచోబెట్టింది. ఈ ఉద్యమాన్ని ఎంత దాకైనా తీసుకెళ్ళటానికి రాష్ట్ర స్థాయిలో సర్ప ఉద్యోగులందరూ ఐక్యంగా ముందుకెళ్తానికి ఎంతకైనా ముందుకెళ్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ వర్ధిల్లాలి సర్ప ఉద్యోగుల ఐక్యత.